పోరు భూమిలో చల్లిన చక్కని నెత్తుటి విత్తులు మీరు. ఎదిగే ఎర్ర జెండ మొక్కలై మా ఇళ్ళ ముందు మొలిచేరు. ఎదిగే ఎర్ర జెండ మొక్కలై మా ఇళ్ళ ముందు మొలిచేరు.
ఏ రారాదాం చేయలేపురా.
సోదరి సోదరులారా, ఈరోజు మద్దులపల్లి నుండి కెప్టెన్ బంజర్ వరకు సిపిఎం కామేపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన పాదయాత్ర, అదేవిధంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కామేపల్లి మండలం మద్దులపల్లి నుండి ముచ్చెల క్రాస్ రోడ్డు వరకు రోడ్డు మొత్తం గుంటలు మయమైపోయి బైక్ మీద వెళ్ళే వాళ్ళు చాలామంది ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. దీనిపై దీనిపైన సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వం ఈరోజు పాదయాత్ర చేయడం ప్రజలకు ఎంతో మేలు కలుగుతుందని ఆశిస్తాను. దీనిపైన జిల్లా అధికారులు స్పందించి వెంటనే రోడ్డు నిర్మించాలని కోరుతూ RK.